వేములవాడ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ అపూర్వం రెండు వేల ఇరవై నాలుగు పేరుతో బుధవారం సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, పాఠశాల డైరెక్టర్స్ కమ్మరి శంకర్, ఇప్పపుల వినోద్, పాఠశాల కరెస్పాండెంట్ సన్నిధి వెంకటకృష్ణలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థుల సైన్స్ ఫేర్ ప్రదర్శనలు తిలకించారు. ప్రతి సంవత్సరం సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం వల్ల విద్యార్థుల్లో ఉన్న వైజ్ఞానిక సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించొచ్చని జిల్లా బీజేపీ అధ్యక్షులు రామకృష్ణ అన్నారు. పాఠశాల విద్యార్థులు నూట ఎనభై వర్కింగ్ మోడల్స్ తయారు చేసి చూపర్లను అబ్బురపరిచేలా చేశారు. పాఠశాల కరెస్పాండెంట్ సన్నిధి వెంకటకృష్ణ మాట్లాడుతూ సివి రామన్గా పేరుగాంచిన ప్రముఖ భౌతిక శాస్త్రవేత్త చంద్రశేఖర్ వెంకట్రామనని ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన రామన్ ఎఫెక్ట్ను కనుగొనడంతో ఆ రోజును జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటున్నామని అన్నారు. భౌతిక శాస్త్రంలో రామన్ చేసిన అపారమైన సేవలకు గుర్తింపుగా ఆయన గౌరవార్థం ఆ తేదీని జాతీయ సైన్స్ దినంగా ప్రభుత్వం ప్రకటించిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Just who are giving the presentation, stand and give your presentation.
ముందుగా అందరికీ జై శ్రీరామ్. మన పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో సర్ సివి రామన్ గారి గారికి భౌతిక శాస్త్రంలో పరిశోధనలకు గాను భారత ప్రభుత్వం అందించిన నోబెల్ బహుమతి మాకందరికీ ఎంతో ఆదర్శవంతం, పిల్లలందరికీ మరియు భారతీయులందరికీ గర్వించదగ్గ విషయం. ఇప్పుడు మన కృష్ణవేణి టాలెంట్ స్కూల్ యాజమాన్యం పిల్లలందరికీ ప్రతి ఒక్క ఏ డే అప్పుడు అప్పుడు సెలబ్రేషన్స్ చేపించి చూపిస్తారు. మళ్ళీ పిల్లలందరి విజ్ఞానాన్ని వెలికి తీయడానికి వాళ్ళ మేధస్సును ఉపయోగించి అన్ని రకాలైన పిల్లలు వాళ్ళ తోచినటువంటి వాళ్ళకు తెలిసినవి తెలుసుకొని మళ్ళీ అన్ని ప్రదర్శింపడం జరుగుతుంది. ఈరోజు ఇది సైన్స్ డేగా ఎంతో ఆనందకరంగా ఉంది. మాకు రావడము చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ట్రాఫిక్ దగ్గర కానీ ఎక్కడైనా ఏ డే అప్పుడు అది ఉమెన్స్ డే అప్పుడు మహిళలను గౌరవించడం మరియు అన్నిట్లో పిల్లలు ముందుండాలని మన భారతీయులందరికీ పిల్లలు ఆదర్శవంతంగా రావాలి, నేటి బాలలే రేపటి పౌరులు అన్న నినాదాన్ని వీళ్ళు కరెక్ట్ చేస్తారని మనకు ఈ అన్నీ చేయడం ద్వారా తెలుస్తుంది. అందుకే కృష్ణవేణి స్కూల్ యాజమాన్యానికి నా యొక్క కృతజ్ఞతలు.
From sixth Arya section in Krishnaveni Talent School. First of all, I wish you a happy National Science Day. In our school, we are celebrating National Science Day. Not only this year, we celebrating uh, every year in our school with projects, speech, et cetera. Uh, the, we celebrate this day on twenty-eighth February. twenty-eighth February, the birth anniversary of C V Raman, who invented the Raman effect. Uh, we use da- science daily in our life. Science is also important subject in our life. Thank you. Thank you for giving this opportunity.
Today, Science Day. See, our children are really great assets who brought approximately one hundred fifty projects and uh, some live uh, projects are also they brought. As we are marking, see, to remember every uh, scientist like uh, even Srinivasa Ramanujan, C V Raman, any scientist, any day we celebrate in our school with uh, fully energy and uh, enthusiastic. And uh, we thank very uh, thankful to our parents who are encouraging these children to bring these uh, uh, projects and uh, you know display them uh, to explain uh, to the parents. Really, their preparation I, I appreciate and thank you, thank you one and all. Happy Science Day to everyone.